మరికొద్ది రోజుల్లో రాబోతున్న war two చిత్రంపై ప్రపంచవ్యాప్తంగా భారీ అంచనాలు నెలకొన్నాయి. ఈ చిత్రానికి ఉన్న భారీ హైప్ క్రేజీని చాటేలా ప్రీ సేల్స్ జరుగుతున్నాయి. war two సినిమాకు సంబంధించి నార్త్ అమెరికాలో ఇప్పటికే ఒక లక్ష డాలర్స్ పైగా క్రాస్ అయింది. ప్రీ సేల్స్తోనే war two సరికొత్త రికార్డును క్రియేట్ చేస్తూ అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. ఉత్తర అమెరికా మార్కెట్లో లక్ష ముందస్తు టికెట్ల అమ్మకాలను దాటిన వేగవంతమైన భారతీయ చిత్రంగా war two నిలిచింది. కేవలం ఏడు గంటల్లోనే ఈ ఘనతను war two సాధించింది. హృతిక్ రోషన్, ఎన్టీఆర్ క్రేజీకు ఇదే నిదర్శనం అని చెప్పుకోవచ్చు. ఇక ఐదు మైలు రాయిని చేరుకోవడానికి ఎన్టీఆర్ దేవర చిత్రానికి పదకొండు గంటల ముప్పై ఏడు నిమిషాలు పట్టింది. అయితే ఇప్పుడు మళ్ళీ war టూతో ఎన్టీఆర్ తన రికార్డును తానే తిరగరాశారు. ఆయన్ ముఖర్జీ దర్శకత్వం వహించిన వార్ టూలో కియారా అద్వానీ కథానాయికగా నటించారు. ఇప్పటికే రిలీజ్ చేసిన ఊపిరి ఉయ్యలాగా అనే పాట సోషల్ మీడియాని ఊపేస్తుంది. ఇక ఆగస్టు పద్నాలుగున హిందీ, తెలుగు, తమిళ భాషల్లో war two భారీ ఎత్తున విడుదల కాబోతుంది. ఇక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.